హాయ్ హలో అన్న, అందరికీ నమస్కారం. నేను మీ కేరళ జేసీబీ ఆపరేటర్ యుగంధర్ మాట్లాడుతున్నాను. అన్న, రీసెంట్గా నేను ఒక ట్రాలీ అని చేయించాను. అది ఎక్కడంటే చిత్తూరు ఎస్టేట్లో. చాలామంది నన్ను అడుగుతున్నారు, ట్రాలీ ఎక్కడ చేయించావు, ఎక్కడ చేయించావు అనేసి చాలా అంటే చాలా మంది అడుగుతున్నారన్న. సో వాళ్ళకి నేను చెప్తున్నాను, ట్రాలీ ఎక్కడ చేయించాను, ఏంది, ఎలా చేశారు అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా చూపిస్తాను, ఓకేనా? ఇది మన ట్రాలీ అనమాట. చాలా అంటే చాలా నీట్గా చేశారన్న, ఎటువంటి ఇబ్బంది లేదు, మిస్టేక్ లేదు, చాలా చాలా బాగుంది అయితే ట్రాలీ. ఎందుకంటే ఈ ట్రాలీ చేసేటప్పుడు నేను దాదాపు ఒక 1.5 నెల నేను చిత్తూరు మొత్తం తిరిగానన్న. 1.5 నెల చిత్తూరు మొత్తం తిరిగి తిరిగి సెర్చ్ చేస్తే the best company అంటే ఆగ్రో అని చెప్పాడు చాలామంది. ఎందుకంటే దాదాపు 33 సంవత్సరాల నుంచి ఆగ్రో అనే కంపెనీ ఉంది చిత్తూరులో. అంటే నేను కూడా గూగుల్లో సెర్చ్ చేశాను. సెర్చ్ చేశాక నాకు తెలిసింది 33 సంవత్సరాల నుంచి చిత్తూరులో ఈ కంపెనీ అయితే ఉంది. చాలా చాలా నీట్గా అయితే వర్క్ అనేది చేస్తారన్న చాలామంది చెప్పారు ట్రాక్టర్ వాళ్ళు. ఎందుకంటే నేను ఒక ట్రాక్టర్ డ్రైవరు, ఓకేనా? నేను జేసీబీగా తోలుతాను, జేసీబీ డ్రైవరే అన్న, ఓకేనా? సో ట్రాక్టర్ తోలుతాను, జేసీబీ తోలుతాను. నేను ఒక డ్రైవర్గా అంటే నాకు డ్రైవర్లు వాళ్ళు తెలిసి ఉంటారు కదా, చాలా మందిని అడిగాను. అడిగితే the best ఏదంటే ఆగ్రో అని చెప్పారన్న. చాలా చాలా నీట్గా చేస్తారు వర్క్ అని చెప్పారు. నేను ట్రాలీ ఇచ్చి మొత్తం అక్కడే చేయించాను. ఇచ్చి కూడా చూడండి మొత్తం చేపించింది అనమాట. నేనే దగ్గరుండి మొత్తం అంటే 1x1 అంతే అన్నీ చేయించాను అనమాట. ఇది ఏమన్నా ట్రాలీ అన్న, అంతే వర్క్ అంతా అయిపోయింది, బాగా నీట్గా చేయించారు. అంటే ఆర్డర్ ఇచ్చిన 20 రోజులకే బాగా అంటే బాగా చేయించారన్న. ఇదో చెక్కలు వేసుకునే కదా ఇచ్చిలు, రాడ్లు చూడండి, కింద రాడ్లు బాగా అంటే బాగా పెట్టారన్న. నాకైతే the best అనిపించింది అన్న. ఎందుకంటే మనం ఎక్కడెక్కడో తిరుగుతాం, ఏవేవో చేయిస్తాం, ఎన్నో లక్షలు ఖర్చు పెడతాం, కానీ మనకు ఒక సాటిస్ఫాక్షన్ అని రాదు. కానీ ఇక్కడ నేను చిత్తూరులో చాలామంది డ్రైవర్ని కనుక్కొని వెళ్ళాక చాలా చాలా అంటే నీట్గా అయితే ట్రాలీ చేయించారన్న. నాకైతే హ్యాపీ అనిపించింది, ఓకేనా? అక్కడే అంటే బంగారుపల్లి దగ్గర ట్రైల్ అంటే టైర్లు తీశాను. అది నేను పోతా పోతా ఈ ఒక ఆటోలో వేసుకు వెళ్ళిపోయాను. ఆటోలో వేసుకుని అక్కడ టైర్లు అన్నీ నేను బాగా చేంజ్ చేయించేసాను, కొత్త టైర్లు వేసాను, ఓకే అన్న. సో టైర్లు వేసే వాళ్ళకి చాలా మంచి వాళ్ళు అన్న, బాగా నీట్గా వేయించారు, ఓకేనా? అది ఎప్పుడైతే టైర్లు వేసి పాత టైర్లు అన్నీ చేసి కొత్త టైర్లు బిగిస్తున్నారు, వీళ్ళే మొత్తం వీళ్ళే చేస్తున్నారన్న. మనం అసలు కస్టమర్ అనే వాళ్ళు ఎవరు చేయబెట్టుకోలే పర్లేదు. ఇది ఆగ్రో అనమాట, చూడండి ఆగ్రో. సో చాలా నీట్గా అయితే చేస్తారు. ఇప్పుడు నేను ట్రక్ తీసుకునేదానికి నా ఇంజిన్ అయితే తీసుకొని వచ్చాను, ఓకే అన్న. సో నా ఇంజిన్ అయితే తీసుకొని వస్తున్నాను. ఇప్పుడు నేను ట్రక్ చేయించిన ఒక అమౌంట్ మొత్తం క్లియర్ చేయాలి కదా, ట్రక్ క్లియర్ చేస్తేనే కదా అన్న మనకి ట్రక్ ఇస్తారు. అన్న చాలా మంచోడు అన్న, చాలా నీట్గా మారుతాడు. ఎందుకంటే మనం ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా కానీ అంటే ఒక రెస్పాండ్ అంటే మనిషి మాట్లాడే విధానం ఉంటుంది కదా అన్న, ఆ విధానం మనకి మంచిగా అనిపిస్తుంది. అన్న అయితే చాలా నీట్గా మాట్లాడి చాలా మంచిగా వర్క్ అనేది నాకైతే చేయించాడు. నేనైతే హ్యాపీ అనిపించింది అన్న. ఓకే, సో అమౌంట్ మొత్తం నేను క్లియర్ చేసాను. ఏదో సొంతకాలు 2 పెట్టాలన్నారు, అన్ని సొంతకాలు అన్నీ పెట్టేశాను. ఓకే, సొంతకాలు పెట్టేసి ట్రక్ అయితే తగిలిచేసాను. చూస్తున్నారా, ట్రక్ తగిలిచారు. వర్కర్స్ అంతా అన్న సూపర్ వర్కర్స్ అన్న, చాలా చాలా మంచిగా మాట్లాడతారు. మనం ఏం వర్క్ చెప్పినా కానీ నీట్గా చేయిస్తారన్న, కాదనకన్నా. మా అన్న అయితే నెంబరు అంటే నెంబర్ తీసుకోవచ్చని నెంబర్గా అతికిచ్చేస్తున్నాను. ఇప్పుడు నేరుగా ఆర్డీఓ ఆఫీస్లోకి వెళ్తున్నాం. అంతా వాళ్ళే మాట్లాడినారు. ఆర్డీఓ ఆఫీస్లోకి అయితే వెళ్తున్నాను. ఇప్పుడు ఇది చిత్తూరు నుంచి కొంగారెడ్డిపల్లి జంక్షన్ కదా, కొంగారెడ్డిపల్లి జంక్షన్లో అయితే ఇప్పుడు వెళ్తున్నాను నేను. ఓకేనా, ఇప్పుడైతే కొంగారెడ్డిపల్లి జంక్షన్కి వెళ్ళి అక్కడ టీఆర్ అనేది నెంబర్ రాయించుకోవాలన్నమాట. టీఆర్ దో మా అన్న అయితే ఇదే ఇచ్చాడు, చూపిస్తున్నాడు. వాళ్ళు ఆ నెంబర్ పేపర్లో చూసి చూసి రాయేస్తున్నాడు అనమాట. టీఆర్ నెంబరు, ఈ నెంబర్ వేసుకొని ఇప్పుడు మేము ఆర్డీఓ ఆఫీస్ లోపలికి ఎంటర్ అవుతాం. ఇది చిత్తూరు ఆర్డీఓ ఆఫీస్ అనమాట. ఓకే, సో దీని లోపలైతే ఇప్పుడు మేము ఎంటర్ అయినాం. మనం బండి తీసుకొని దో లైన్లో పెట్టాం. ఇంకా సార్ వాళ్ళు రాలేదు. సార్ వాళ్ళు వచ్చాక బస్సుకు చూస్తున్నారు. పక్కన బస్సు ఒకటి ఉంది, బస్సు చూస్తున్నారు. బస్సుకు వచ్చి చూస్తానే మన బండికైతే చూస్తారనమాట. ట్రాలీకి ట్రాలీ చేసిన నెంబరు అంతా చూశాక మనకైతే ఆర్సీ అనేది పోస్ట్లో పంపిస్తారంట. ఓకేనా, ఇప్పుడైతే మనం ఇక్కడ చూపించుకొని ఇంకా నేరుగా బండి అనేది ఇంటికి తీసుకెళ్ళిపోతామండి. ఓకేనా, దీంట్లో ఇప్పుడు ఇంటికి వెళ్ళే రూట్ అనమాట. ఇది చిత్తూరు నుంచి బంగారపల్లి వెళ్ళే రూటు. నేను మొత్తం అక్కడే కొనేసాను. అంటే చెక్కలు వేసేదానికి యాంగిల్స్, సైడ్ డోర్లు అన్నీ కొన్నానండి. నేరుగా అయితే ఇప్పుడు మన బండి ఇంటికి తీసుకొని వచ్చేసాను. చూడండి, ఇది మన ఇంటి దగ్గర ఉంది బండి. ఓకేనా, ఇప్పుడు లోడింగ్కి వెళ్ళాలి. అంటే జేసీబీ దగ్గర లోడింగ్ ఉంది. ఓకేనా, ఫస్ట్ లోడ్ ఎరువు దోలాలన్నారు. సో ఎరువు దోలేదానికైతే మన బండి అయితే ఇంకా బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. ఓకేనా, అక్కడ చూడండి, ఇప్పుడు ముందర జేసీబీ పోతుంది, వెనకాల మన బండి ట్రాక్టర్ వెళ్తుంది అనమాట. ఇది ఎక్కడంటే రాగిమేనిపెంట రూట్ అండి. రాగిమేనిపెంట కీరమంద, రాగిమేనిపెంట నుంచి కీరమంద వెళ్ళే రూటు. ఓకేనా, ఫస్ట్ లోడ్ అయితే ఎరువు వేయాలి కాబట్టి ఎరువు అయితే వేస్తున్నాం. చూడండి, ఒక రోడ్డు సైడ్ ఉన్న ఎరువు అయితే ట్రాక్టర్లకు లోడ్ చేస్తున్నాం. ఎందుకంటే ట్రాలీ కొన్నాక ఫస్ట్ ఎరువు వేయాలంటున్నారు పెద్దోళ్ళు. ఓకేనా, పెద్దోళ్ళు వాళ్ళ ప్రకారం మనం అయితే ఎరువు అనేది లోడ్ చేస్తున్నాం. ఓకేనా, ఫస్ట్ ఒక 5 లోడ్లు ఎరువు లోడ్ చేయాలంట. అక్కడ ఏదో దింపాలనేసి మడి నాటేదానికి అక్కడైతే మనం బండి అయితే ఎరువు తీసుకెళ్తుంది. ఓకే అన్న, నేను చేపించిన ట్రాలీ అడ్రస్ ఎక్కడంటే చిత్తూరు ఎస్టేటు ఆగ్రో అనమాట. ఆగ్రో కంపెనీ దాదాపు 33 సంవత్సరాల నుంచి ఉంది. నాకైతే ట్రక్ అయితే బాగా నచ్చిందన్న. సో ఎవరన్నా ట్రక్ కావాలన్నా, ఎవరికైనా ట్రక్ తీసుకోవాలనుకుంటే సో ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి అన్న. ఎందుకంటారా, ఎవరికన్నా ట్రక్ కావాలనుకుంటారు కదా, వాళ్ళకైతే ఈ వీడియో అవసరం అవుతుంది.